హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మేషరాశితో ప్రారంభమయ్యే రాశిచక్రంలోని మొదటి మూడో భాగము కర్కాటక రాశిలోని ఆఖరి డిగ్రీతో అంతమవుతుంది. ఇది చెప్పాను, అదే రిపీట్ చేస్తున్నారు మాస్టర్ గారు. మేషంతో ప్రారంభమవుతుంది, కర్కాటకంతో అంతమవుతుంది. మేషం అగ్నితత్వపు రాశి, కర్కాటకం అనేది జలతత్వపు రాశి. మళ్ళా సింహరాశితో ప్రారంభమవుతుంది రెండో డివిజను, అగ్నితత్వపు రాశి, వృశ్చిక రాశితో అంతమవుతుంది, జలతత్వపు రాశి. మళ్ళా మూడవ డివిజన్ మూడవ భాగం సింహ ధనుసు రాశితో అగ్నితత్వపు రాశితో ప్రారంభమవుతుంది, మేన రాశి అయిన జలతత్వపు రాశితో అంతమవుతుంది. సో జలతత్వపు రాశులు అంతమునకు సంబంధించిన రాశులు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అది మాస్టర్ గారు చెప్పారు. చెప్పి త్రికోణంలోని ప్రతిభుజము అగ్నితత్వపు రాశితో ప్రారంభమై జలతత్వపు రాశితో అంతమవుతుంది. కావున ఈ కారణం వల్లనే జలతత్వపు రాశులు పదార్థముల యొక్క అంతాన్ని సూచిస్తాయి. దేన్ని సూచిస్తాయి? పదార్థం యొక్క అంతాన్ని సూచిస్తాయి సుమా అని చెప్తున్నారు. పదార్థం తాలూకు అంతాన్ని, ఇది మనం మిస్ కొట్టుకోకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ జలతత్వ రాశిలో మనిషి వృద్ధాప్య స్థితిని గురించి తెలుసుకోవడానికి కావాల్సిన ఆధారాలను ఇస్తాయి. ఇది అంటే మనిషి తాలూకు వృద్ధాప్య స్థితి ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే ఆ వృద్ధాప్య స్థితి అంటే ఏంటి? శరీర శరీరం వదిలిపెట్టడానికి కావాల్సినటువంటి ముందు స్థితి ఉంటుంది కదా. ఆరోగ్యంగా శరీరం వదిలిపెడతాడా, యోగ మార్గంలో శరీరం వదిలిపెడతాడా, చాలా కాలం మంచాన్ని పడి ఉండి శరీరం వదిలిపెడతాడా, అదే వ్యాధి మూలంగా శరీరం వదిలిపెడతాడా, యాక్సిడెంట్స్ ఏమైనా అయ్యి శరీరం వదిలిపెడతాడా, శరీరం వదిలిపెట్టబోయేటటువంటి చివరి దశ వృద్ధాప్యం ఉంటుంది చూసారా, అది దానికి కావాల్సినటువంటి స్థితిని తెలుసుకోవడానికి కావాల్సిన క్లూస్ ఏవైతే ఉంటాయో ఈ ఈ ఈ చివరి ఈ ఈ మూడు జలతత్వ రాశులు సూచిస్తాయి సుమా అని చెప్తున్నారు. ఆధ్యాత్మిక సాధకునికి అవి అతని పునర్జన్మ బిందు స్థానంలో సూచిస్తాయి. ఇదే ఆధ్యాత్మిక సాధకుడు ఉన్నాడు అనుకోండి, అంటే ఏంటి, సింపులే, ఇండివిజువల్ పర్సనాలిటీ లెవెల్ దాటినటువంటి ఆధ్యాత్మిక సాధకుడు అంటే అతనికి పునర్జన్మ బిందు స్థానంలో సూచిస్తాయి. అంతాన్ని సూచించే, అంతం అంటే మళ్ళా పునర్జన్మే కదా, మళ్ళీ ప్రారంభమే కదా.
అంతం అనేదాన్ని మనం బిగినింగ్ ఆఫ్ the న్యూగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎలా ఎలా అని అర్థం చేసుకోవచ్చు. నిద్రపోతున్నాము అంటే నిద్రలోకి వెళ్ళిపోతాం అనేది అంతం అది ఆ రోజుకి, కానీ మరుసటి రోజుకి అదే ప్రారంభం మళ్ళా, అట్లా అర్థం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు ఏమైతే ఎవరైతే ఆధ్యాత్మికంగా బాగా ఎదుగుంటారో వాళ్ళకి పునర్జన్మ బిందు స్థానంలో సూచిస్తాయి. పునర్జన్మ ఎక్కడ ఎలా ప్రారంభమవుతుందో కూడా సూచిస్తాయి. ఇక్కడ మనం ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి. చాలా మాటలు మనం చెప్పుకున్నదే నేను మళ్ళీ చెప్తున్నాను. అంటే సామాన్య మానవుడికి అంతాన్ని సూచించేవే అదే సాధకుడికి పునర్జన్మ సూచిస్తాయని ఎలా అర్థం చేసుకోవాలంటే, శరీరం వదిలిపెట్టబోయే ముందు ఏ స్థితిలో, ఏ సాధనలో, ఏ పరిస్థితుల్లో, ఏ మానసికమైనటువంటి స్థితిలో మన శరీరం వదిలిపెడుతున్నామో అదే స్థితిలో మళ్ళా మనం శరీరం తీసుకోవాల్సి వస్తుంది. శరీరం వదిలిపెట్టి శరీరం తీసుకునే లోపల మధ్యలో ఏమి మిరకిల్స్ ఏమీ జరగవు, సాధన ఏమీ జరగదు. నిస్సంగులైనటువంటి స్థితిలో శరీరం వదిలిపెడితే వచ్చే జన్మలో అట్లా నిస్సంగులైనటువంటి కుటుంబంలో జన్మించడానికి అవకాశం ఉంటుంది. యోగంతో శరీరం వదిలిపెడితే యోగుల కుటుంబాల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. అసూయ ద్వేషాలతో శరీరం వదిలిపెడితే అసూయ ద్వేషాలు కలిగి ఉన్నటువంటి తల్లిదండ్రుల కడుపున పుట్టాల్సి వస్తుంది. The ending decides the beginning. ఇక్కడ అట్లా కూడా మన కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మ సిద్ధాంతాన్ని కూడా అర్థం చేసుకోవాలి. అందుకే నాలుగో ఇంట్లో ఉండే నాలుగో కర్కాటక రాశి నాలుగో రాశి కదా, తర్వాత వృశ్చిక రాశి ఎనిమిదో రాశి, ఆ నెంబర్స్ కూడా చూడండి. మీనరాశి ట్వెల్త్ రాశి పన్నెండు. సో ఎనిమిదో రాశి మృత్యువుని చూస్తుందని చెప్తారు, పన్నెండో రాశి తెలివిని కోల్పోవడం అని చెప్తారు, నాలుగో రాశి అంతరాత్మ సూచిస్తుందని చెప్తారు. సో ఇక్కడ ఇలా అర్థం చేసుకోవడం ఏమవుతుందంటే మన లైఫ్ని ఇదే ఆర్ట్ ఆఫ్ డైయింగ్ అంటారు, preparation for death, art of dying, ఇవన్నీ కూడా మాస్టర్ గారు మనకి మనం the science of death అనే పుస్తకంలో ఆర్టికల్స్ అన్నీ నేను ఒక ఒక మాల్లాగా కుట్టి నేను ప్రింట్ చేస్తాను. చదువు జీవితంలో తప్పనిసరి చదువుకోవాలి, ఏ వయసులోనూ ఆ పుస్తకం చదువుకోవాలి, the science of death. అప్పుడు ఏమవుతుందంటే వయసు వెళ్తున్న కొద్ది సాధన అంతా ఎందుకు అంటే శరీరాన్ని ఎలా వదిలిపెట్టడం గురించి సాధన అంతా అని చెప్తారు. The art of dying, preparation for death అంటారు. అంటే ఏంటి, శరీరం వదిలిపెట్టేటప్పటికల్లా వాడు సర్వసంగ పరిత్యాగంలో అన్నింటినీ వదిలించుకుని, అన్ని అన్ని బంధాలు వదిలించుకుని, అన్ని సంబంధాలు వదిలించుకుని, అన్ని ఆకర్షణలు వదిలించుకుని ఇవన్నీ వదిలిపెట్టుకుని సర్వసంగ పరిత్యాగిలాగా పరిత్యాగిలాగా మనసంతా నారాయణుడి మీదో శివుడి మీదో దేని మీద మనసంతా అలా అర్పణం చేసి అట్లా ఆ యోగ మార్గంలో శరీరం వదిలిపెట్టినటువంటి వాడికి ఉత్తమమైన పునర్జన్మ వస్తుంది. ఇంకా ఏవో తీరని కోరికలన్నీ మనసులో పెట్టుకుని అయ్యో ఈ కోరికలు తీరకుండా వెళ్ళిపోతున్నాను అనుకునేటటువంటి వాడికి మళ్ళా ఆ కోరికలు తీర్చుకోవడం గురించి ఇంకో జన్మ వస్తుంది. ఇలా అర్థం చేసుకోవాలి. అంటే లాస్ట్ మినిట్స్ ఆఫ్ డెత్ ఉంది, last phase of life death ఉంది చూసారా, దాని గురించినటువంటి సాధన ఈ జీవితం మొత్తం సాధన ట్రైనింగ్ చేస్తుంది. జడ్జిమెంట్ ఏంటి అదే ఒక రకంగా చెప్పాలంటే, ఈ సంవత్సరం ఈ జన్మంతా నేను ప్రేయర్ చేశాను, జన్మంతా నేను పూజలు చేశాను, జన్మంతా నేను ఆచార్య వ్యవహారాలు పాటించాను, జన్మంతా యజ్ఞయాగాలు చేస్తాను, దాన ధర్మాలు చేస్తాను, పెద్ద హిస్టరీ అంతా ఉంటుంది మనకి. ఇదంతా దేనికోసం చేసాం అనేటటువంటిది, ఎట్లా చేసాం అనేటటువంటిది, మనం జీవించినటువంటి జీవితంలో ఎంతవరకు దైవీ ప్రవృత్తి ఉన్నది, ఆసురీ ప్రవృత్తి ఉన్నది అనేటటువంటిది ఇవన్నీ ఎప్పుడు డిసైడ్ అవుతాయంటే శరీరం వదిలిపెట్టబోయే ముందు క్షణం ఉంటుంది కదా, అక్కడ డిసైడ్ అవుతాయి, అక్కడ జడ్జిమెంట్ జరుగుతుంది. అది అది అలా అర్థం చేసుకోవాలి. కర్కాటక రాశిలోని చివరి భాగాలు సర్పంతో కూడిన అగర్త. కర్కాటక రాశిలో చివరి భాగాలు అంటే డిగ్రీలు లాగదే అది పిట్. అగర్త అంటే పిట్ అంటే నిన్న గుంట అనుకున్నాం కదా, అట్లా అనమాట. ఇది అగర్త, అది సర్పంతో కూడిన అగర్త. ఇది సర్పంతో సర్పాలు ఉంటాయి, అగర్తలో సర్పాలు అన్నీ ఉంటాయి. సర్పాలను అగర్తలో కాలేస్తే ఏమవుతుంది మనకి? తేళ్ళు పాములు జర్రులు అంటారు కదా మనకి, వృషభ సారీ వృశ్చిక రాశిలో చెప్తారు మనకి అవి. అందులో కాలు వేశారనుకోండి ఏమో అన్నీ కుడతాయి, కుడితే చచ్చూరుకుంటాడు కదా. సో కర్కాటక రాశిలో ఉండే చివరి భాగాలు, అందుకే కర్కాటక రాశి చివరి భాగాలు అంటే లాస్ట్ త్రీ డిగ్రీస్ ఉంటాయి కదా, అంటే twenty seven twenty twenty eight twenty nine thirty degrees. ఆ త్రీ డిగ్రీస్లో పుడితే గంటాంతపుర గంటాంతంలో పుట్టాడు అంటారు. వాళ్ళకి ఆయుధాయం కూడా కొంచెం ప్రాబ్లం వస్తుంది, చిన్న వయసులో వాళ్ళకి కొన్ని గండాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది ఆశ్లేష ఉంటుంది. అది ఏం చెప్తున్నారంటే ఆశ్లేష నక్షత్రం మండలం కన్ని కర్కాటక రాశి యొక్క అంతంలో ఏకీభించినట్లు అగర్త చిన్న సర్పము ఆశ్లేష యొక్క నక్షత్ర మండలము కర్కాటక రాశి యొక్క అంతంలో ఏకీభించినట్లు. కర్కాటక రాశి చివరిలో ఆశ్లేష ఉంటుంది, ఆశ్లేష నాలుగో పాదంలో అది ఎండ్ అంటే అది అక్కడ ఈ పాము ఉన్నట్టు పాములు ఉన్నటువంటి అగర్త ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అలాంటి సమయంలో ఒక ఆస్ట్రనామికల్ కాల్కులేషన్ చెప్తున్నారు మాస్టర్ గారు. ఏం చెప్తున్నారంటే కర్కాటక రాశిలో చివరి భాగం సర్పంతో కూడిన అగర్త చిన్న సర్పం ఆశ్లేష యొక్క నక్షత్ర మండలం కర్కాటక రాశి యొక్క అంతంలో ఏకీభించినట్లు మేషరాశి ఈ నక్షత్ర మండలాలతో సారూప్యత చెందినప్పుడు కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగంలో ఎందుకయ్యా ఇంత గందరగోళాలు, ఇంత రాగద్వేషాలు, ఇన్ని యుద్ధాలు, ఇన్ని కామక్రోధాలు, ఇన్ని ఈర్ష్యాసూయలు, ఇన్ని వైవిధ్యాలు, ఇవన్నీ ఎందుకంటే కలియుగం ఎప్పుడు ప్రారంభమవుతుందంటే కర్కాటక రాశిలో చివరి భాగంలో ఉండేటటువంటి ఆశ్లేష నక్షత్ర మండలం ఉన్నప్పుడు మేషరాశితో కొన్ని అస్ట్రా కొన్ని అస్ట్రాలజికల్ కాంబినేషన్స్ ఏవో కలవాలి. అక్కడ కలిసినప్పుడు కలియుగం ప్రారంభమవుతుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఇది కలియుగం అలా ప్రారంభమవుతుంది కాబట్టి కలియుగంలో లక్షణాలన్నీ ఉంటాయి. అలా ఆ యుగం ఆ యుగం ఏ నక్షత్ర మండలంతో ప్రారంభమవుతుందో, ఏ అసలు ఏ ప్లానటరీ పొజిషన్స్లో ప్రారంభమవుతుందో దాన్ని బట్టే ఉంటుంది. అలా సింపుల్ అండి. ఇప్పుడు మన మనం పుట్టినప్పుడు ఏ నక్షత్రంలో పుడతామో, లేకపోతే ఏ గ్రహ రాశుల సంచారం ఎలా ఉండగా మనం పుడతామో, ఆ గ్రహాల తాలూకు దృష్టి ఎలా ఉండగా పుడతామో దాన్ని బట్టి కదా మన జీవితం అంతా ఉంటుంది. అంటే ఒక యుగం ప్రారంభం అయ్యేటప్పుడు ఏ నక్షత్ర మండలాల తాలూకు కలయికతో కాంబినేషన్తో ఆ యుగం ప్రారంభమవుతుందో ఆ యుగం అంతా అలాగే ఉంటుంది. యుగం అంతా అలాగే ఉంటుంది కాబట్టి మనం కూడా అట్లాగే ఉండాలి రూల్ ఏమీ లేదు. యుగం అంతా యుగధర్మం అలా వర్తిస్తూ ఉంటుండగా కూడా నేను అనేది మనలో ఒకటి ఉంది కాబట్టి, అది ఆ పరమాత్మ తాలూకు అంశ అనేది మనలో నేనుగా ఉంది కాబట్టి ఆ నేనుని మనం చేరుకునే ప్రయత్నంలో యుగ ధర్మాలు మనకి వర్తించవు. ఎందుకు? యుగాలు మహాకాలంలో భాగం మాత్రమే. కల్ప కల్పాలు, మన్వంతరాలు, యుగాలు, అందులో మళ్ళా కొన్ని డివిజన్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏంటి? ఓ మహాకాలంలో భాగమే. ఈ మహాకాలం తాలూకు స్వరూపమే మొత్తం భగవంతుడంతా. ఆయన్నే హృదయంలో నింపుకున్నప్పుడు, ఆయన హృదయంలో మనం ఉన్నప్పుడు ఈ భాగాలన్నీ మనలో ఉంటాయి తప్ప మనల్ని అవి బంధించలేవు. ఇది ఇక్కడ మాస్టర్ గారు చెప్పారు. మళ్ళీ వచ్చే క్లాస్లో మనం కొంచెం చెప్పుకుందాము. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. కిరాల కులాంబోధి విధమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణాద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేషశరణం ప్రపద్యే. ఓం శాంతి శాంతి శాంతి.